ఆకాశంలోని చందమామ బంగారు పాపై వచ్చేనమ్మా, సాగరమాయే సంబరమే, సాగరమాయే సంతసమే, నాలోని ప్రేమ ప్రతిరూపమే, ఈ ఇంట తానే సిరిదీపమే. సిరిదీపమా నువ్వు? మా బంగారు తల్లివా నువ్వు? క్యూట్ గల్వా? మా ఇంటి చిన్న మహాలక్ష్మివా? నా కోసం పుట్టినవా? మా అమ్మగా పుట్టినవా? మళ్ళీ నేను బాధపడ్డా ఏడ్చినా అని మళ్ళీ దేవుని దగ్గర పర్మిషన్ తీసుకొని నా కోసం వచ్చి మళ్ళీ పుట్టినవా నా కప్పులో? మరి నన్ను ప్రేమగా చూసుకుంటావా పెద్దగా అయిన తర్వాత? నాకు మా అమ్మలాగా అన్నం తినిపిస్తావా? మరి మా అమ్మలాగా జడ వేస్తావా నాకు? ఇంకేమేం చేస్తావు చెప్పు?
అంట అంట.
వంట చేస్తావా? ఇంకేమేం చేస్తావు చెప్పు మా అమ్మలాగా నాకు?
క్యారెట్.
క్యారెట్ తినిపిస్తావా? ఇంకా?
అన్నం తినిపిస్తా.
Thank. అన్నం కూడా తినిపిస్తావా మా అమ్మలాగా? నువ్వు చూచినావా మా అమ్మని? అమ్మమ్మని చూచినావా నువ్వు? నువ్వు చూడలేవు, నువ్వు చూడలేవు, నువ్వు చూడలేవు, అక్కయ్య కూడా చూడలేదు, అన్నయ్య ఒక్కడే చూచిండు.
చేసిన. చేసిన. నేను నేను కప్పుతా చూసినా.
మరి నువ్వు కప్పులో చూడలేవు నువ్వు. నా కోసమే మళ్ళీ దేవుడి దగ్గర పర్మిషన్ తీసుకొని దేవుణ్ణి అడిగి నా కోసమే పుట్టినావు మళ్ళీ మా అమ్మలాగా కదా? అవును కదా?
మరి అమ్మవారు పాప వచ్చింది.
అమ్మవారు.
కడప.